జై కుర్సపల్లి, జై కుర్సపల్లి. అందరికీ నమస్కారం. పొద్దున్న నుండి 10 నుంచి వెళ్ళి కుర్సపల్లి చూద్దామని చెప్పేసి బండ కూర్చుంటే పోలీసు వాళ్ళు వచ్చి ఆపేసిండ్రు. ఎందుకంటే మీ రాజానే పంపించట్లేదు, నిన్నే పంపిస్తామన్నారు. మేము ఎక్కడికి పోతున్నామా? స్టేషన్ కనుక్కొని నేను జనగామ సార్, మీరు జనగామ కదా అన్నారు. నేను జనగామ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనా కానీ నా అసలు నియోజకవర్గం స్టేషన్ ఘన్పూరు. రోడ్డుకి ఇటు పక్కన కుర్సపల్లి ఉంటుంది, అటు పక్కన సోడిచేపల్లి ఉంటుంది. నేను సోడిచేపల్లిలోనే నన్ను నా నియోజకవర్గానికి ఎందుకు పంపించారని చెప్పేసి అంటే వాళ్ళు గంటకు పంపిస్తాం గంటకు పంపిస్తాం అని చెప్పేసి ఇప్పుడు 3 గంటలకు నన్ను జనగామ పోలీసులు వదిలిపెట్టిండ్రు. అన్నను వినయన్న పోతే అప్పుడు 2 గంటలకు అన్నను వదిలిపెట్టిండ్రు. దయచేసి కుర్సపల్లి వాసులను అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను మాట్లాడేది నిజమైతే కేసీఆర్ గారికి బీఆర్ఎస్ గారికి బీఆర్ఎస్కి మద్దతు ఇవ్వండి, లేనట్లయితే మీ నిర్ణయం మీరు తీసుకోండి. ఇవాళ పాదయాత్ర చేస్తాం అనుకుంటున్న మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న రాజన్న గారు 4 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే తెలంగాణ ఉద్యమంలో వరంగల్ హెడ్ క్వార్టర్స్ లో మొత్తం యువతను ఏకం చేసి మేధావులను ఏకం చేసిన వినయన్న ఒకవైపున వరంగల్ పట్టణంలో ఆ యువతను ఏకం చేసిన నన్నపనేని నరేంద్ర గాని, ఇక్కడ ఉన్న అనేక మంది నాయకులు, కార్యకర్తలు, స్టేషన్ ఘన్పూర్ కానీ జనగామ కానీ మిగతా మిత్రులందరూ వచ్చిండ్రు. కుర్సపల్లి చూద్దామని వచ్చిండ్రు. కుర్సపల్లి అక్కా చెల్లెల యొక్క బాధలు ఖచ్చితంగా ఏమున్నాయో 20 ఏళ్ళ నుంచి తెలుసుకుంటూనే ఉన్నారు, కానీ ఈ 2 ఏళ్లలో ఎట్లా ఉన్నారో తెలుసుకుందామని వచ్చింది తప్ప మరొకటి కాదు. 2001 నుంచి వెళ్ళి 2014 వరకు తెలంగాణ ఉద్యమం జరిగితే గ్రామాలలో ప్రజలను ఐక్యం చేసినా కానీ ప్రజలను విడగొట్టలే, కులాల మధ్యలో పోటీలు పెట్టలే, మతాల మధ్య పోటీలు పెట్టలే. మా తమ్ముడు మహేందర్ చెప్పినట్టు మా మీద ఇంకా ఆంధ్ర పెత్తనం అయింది, మా పెత్తనం మాకు ఇవ్వండి, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మా నీళ్లు మాకు ఇవ్వండి అని చెప్పేసి కొట్లాడినాం తప్ప గ్రామాలలో ఏ గ్రామాలలో చిచ్చు పెట్టలే. కష్టపడే వాళ్ళు అందరం కలిసి ఉందాం, తెలంగాణ తెచ్చుకుందామంటే ఆనాడు గన్పూరు ముందున్నది, గన్పూర్లో రఘునాథపల్లి ఉన్నది, రఘునాథపల్లిలో కుర్సపల్లి కూడా ముందున్నది. అందుకే కుర్సపల్లి అమ్మలకు అయ్యల అందరికీ నేను శిరస్సు ఉంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కడియం సిఆర్ గారు చెప్పే మాటలు మీరు దయచేసి వినండి, మేము చెప్పే మాటలు వినండి. ఎవరిని నిజమో మీరే దయచేసి ఆలోచించండి. నలుగురు కూర్చున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఊసరవెల్లి కూడా సిగ్గుపడేటట్లు, ఊసరవెల్లి అంటే ఏమంటాం, రంగులు మారుస్తుందంటాం. తెలుగుదేశంలో ఎన్టీఆర్ వర్గం, తెలుగుదేశంలో చంద్రబాబు వర్గం, తర్వాత కేసీఆర్, తర్వాత రేవంత్ రెడ్డి. ఎక్కడికి పోతే అక్కడ వాళ్ళకి పొగుడుతూ ఉంటాడు. అబ్బా నువ్వు ఏం చేస్తున్నావు అని, ఏం చేస్తున్నావు, ఏం చేసినావు 2004 నుంచి వెళ్ళి ఇప్పటిదాకా 2024 20 ఏళ్ళలో ఈ గడ్డకు కానీ, ఈ జిల్లాకు కానీ, లేకపోతే ఈ కుర్సపల్లికి కానీ ఏమైనా చేసినావా? మేము చేసినాం కొద్దిగా, ఇంకా చేయాలి. అందుకే మూడోసారి ప్రభుత్వం రాలే. దయచేసి ఇక్కడి ప్రజలు, గన్పూర్ ప్రజలు ఎప్పుడు కూడా దీనికి అండగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా మీకు ఏదైనా పని చేస్తే కేసీఆర్ గారిది కేసీఆర్ ప్రభుత్వం చేస్తారు. మా అక్క చెల్లెలతో ఇప్పుడే మాట్లాడుతూ అంటున్నారు, అవును పింఛన్ 2000 ఇస్తే 4000 ఇస్తా అని చెప్పిండు. ఇంతవరకు దాని గురించి మాట్లాడట్లేదు రేవంత్ రెడ్డి. మా ఆడబిడ్డలందరికీ కూడా చెప్పిండు, మీ అందరికీ కేసీఆర్ అంటే 2500 ప్రతి ఇంట్లో ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా? కేసీఆర్ ఒక్కటే 1,00,000 రూపాయలే ఇచ్చిండు కళ్యాణ లక్ష్మి. నేనైతే కళ్యాణ లక్ష్మి తులం బంగారం మీద పెడతా అన్నాడు. పెట్టిండా? అయ్యో మీ బిడ్డ కాలేజీ పోతుందా, స్కూల్కి పోతుందా, వాళ్ళకి స్కూటీ కొనిస్తా అన్నాడు. కొనిచ్చిందా? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా, నీ బిడ్డకో ఉద్యోగం, నీ కొడుకో ఉద్యోగం అని చెప్పిండు. వచ్చిందా? ఇవాళ ఇక్కడున్న ఈ ఊర్లో ఉన్న ప్రతి గవర్నమెంట్ ఉద్యోగం కూడా కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. గ్రామ పంచాయతీలో పనిచేసే సెక్రటరీ కానీ, అంగన్వాడీలో వచ్చిన కొత్త ఉద్యోగాలు కానీ, మీ రఘునాథపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్న అందరు పోలీసుల ఉద్యోగాలు కానీ, లేక హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ ఏఈఓ కానీ, రైతు వేదికలో కూర్చునే ఏఈఓ కానీ, ఇవన్నీ ఎవరు చేసిండ్రు? కేసీఆర్ గారే చేసిండ్రు. మేము చెప్పుకోలే. అందుకే వాడు చెప్పిన మాటలు నిజమేనని చెప్పి మనం మోసపోయినాం. ప్రతిసారి మోసపోయాం. కాబట్టి దయచేసి కుర్సపల్లి వాసులకు విజ్ఞప్తి, మా మహేందర్ తమ్ముడు చెప్పినట్టు 2 బోర్డుల కోసం అని చెప్పేసి పోరాడుతున్నా. ఒకటి పసుపు బోర్డు, ఒకటి పొగాకు బోర్డు. పసుపు బోర్డు ఈ మధ్య అనంగా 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 ఈ మధ్యకాలంలో వచ్చి నిజామాబాద్లో పెట్టింది. ఇక్కడ కూడా పొగాకు బోర్డు కోసం మీ తరఫున, ఎందుకంటే నేను జనగామ నియోజకవర్గంలో ఉండొచ్చు, జనగామ జిల్లాలోనే ఇది కూడా ఉన్నది. మీ బిడ్డగా, ఈ గన్పూర్ బిడ్డగా ఖచ్చితంగా కుర్సపల్లి కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే పొగాకు సంబంధించిన బోర్డు ఖచ్చితంగా కావాలని చెప్పేసి అసెంబ్లీలో కొట్లాడతాను మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, కుర్సపల్లి వాసులకు ఆరోగ్యంగా ఏమన్నా బాగాలేకపోతే నాకోటి ప్రైవేట్ హాస్పిటల్ ఘట్కేసర్లో ఉన్నది. కుర్సపల్లి అనే కార్డు తీసుకొని వస్తే చాలు, ఒక్క పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యం బాగు చేసే బాధ్యత కూడా నాదని తెలియజేస్తున్నా. మా కుర్సపల్లి అన్నలకు కానీ అక్కలకు కానీ ఎవరికి వచ్చినా కార్డు పట్టుకొని వస్తే చాలు, కార్డు పట్టుకొని వస్తే చాలు, కుర్సపల్లి వాసులు అంటే వాళ్ళందరినీ కూడా మంచిగా చూపించి, పరీక్షలు చేపించి, అవసరమైతే ఆపరేషన్ చేపించి, మందులు ఇచ్చి మిమ్మల్ని మళ్ళా పంపిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మా కుర్సపల్లిలో సమస్యలు ఉంటే తెలుసుకోవడానికి వచ్చింది తప్ప కుర్సపల్లి అక్కలతోనో అయ్యలతోనో ఏమన్నా ఉంటే మాట్లాడి ప్రేమగా మాట్లాడేమన్నా ఉంటే చేయించింది చేసినా ఉంటే, చేయకపోతే చేయలేదని చెప్తాం. కానీ మేము కొట్లాడటానికి రాలే. కడియం శ్రీహరి గుర్తుపెట్టుకో, వయసులో పెద్దవానివి, రాజకీయ అనుభవం ఉందని చెప్పుకుంటున్నావు. నీవు నిజంగా పార్టీ మారినని చెప్పేసి అన్ని చోట్ల చెప్పుకున్నావు. కాబట్టి నువ్వు రాజీనామా చేయి, మళ్ళా ఎన్నికలకు రా. ఇంకోటి, దేవాలయం నేనే తెచ్చినా అంటాడు. దేవాలయ కథ కూడా మనం వినాలి. ఎందుకంటే మన కుర్సపల్లికి నీళ్లు రావట్లే, పక్కనున్న ఇంకా 5-6 గ్రామాలకు నీళ్లు రావట్లే. ఇదే గన్పూర్ కానీ, పాలకుర్తి కానీ, జనగామ కానీ మొత్తం ఎత్తుగడ్డ మీద ఉంటాయి. ఈ ఎత్తుగడ్డ మీద ఉన్న నీళ్లు రావాలని చెప్పేసి 2004 కంటే ముందు తెలుగుదేశం గవర్నమెంట్ దేవాలయకు చంద్రబాబు నాయుడు తెలంగాణ ఉద్యమ వేడిలో అక్కడికి పోయి ఒక రాయేసి వచ్చిండు. ములుగు దగ్గర సమ్మక్క సాగర్ దగ్గర ఒక రాయేసి వచ్చిండు. 2004లో తెలుగుదేశం ప్రభుత్వం పోయింది. పోయిన తర్వాత దేవాలయాన్ని మొత్తం కూడా అటకెక్కించిండు. 2004 నుంచి 2009 వరకు, 2009 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం దేవాలయ ద్వారా 50,000 ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇచ్చింది. 50,000 ఎకరాలకే నీళ్లు ఇచ్చింది. ఇవాళ దేవాలయ ద్వారా ఎంత వస్తున్నాయి? 5.5 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నారు. ఎవరు ఇప్పించారు? కేసీఆర్ గారు 2014 నుంచి ఇప్పటిదాకా 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ జనగామ కావచ్చు, పాలకుర్తి కావచ్చు, లేకపోతే ఇక్కడ కావచ్చు, గన్పూర్ కావచ్చు, మొత్తం అనేక రిజర్వాయర్లు కట్టి, అది గన్పూర్ రిజర్వాయర్ కావచ్చు, గండి రామారం కావచ్చు, అశ్వరావుపల్లి కావచ్చు, నస్కల్ కావచ్చు, నవాబ్పేట కావచ్చు, రిజర్వాయర్ కట్టిన మొనగాడు కేసీఆర్. నీళ్లు తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. ఇలా తెలుగుదేశం ప్రభుత్వం 2004 తర్వాత ఇక్కడ లేదు, కడియం శ్రీహరి లేడు, నీళ్లు తేలే. కాంగ్రెస్ ప్రభుత్వం 2004 నుంచి 14 వరకు ఇచ్చింది 50,000 ఎకరాలకు. 5.5 లక్షలకి ఇచ్చిన తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలకు ఊర్లో నీళ్లు వచ్చినా కూడా ఒక చెరువు కింద వస్తున్నాయి, ఒక కుంట కింద రావట్లే. ఒక ఊరికి వస్తున్నాయి, ఇంకో ఊరికి ఎత్తైన ప్రాంతంలో రావట్లే. వాటికి కూడా అక్కడక్కడ 20 కోట్లు 30 కోట్లు పెట్టి మేము తీసుకొచ్చినాం. ఎక్కడ తెచ్చినాం కడియం శ్రీహరి? నువ్వు నీకు ఈ పార్టీ ఏం న్యాయం చేయలేదా?
నీకు ఎంపీ పదవి ఇచ్చిండ్రు, గౌరవం ఇచ్చిండ్రు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఉప ముఖ్యమంత్రి చేసిండ్రు. మళ్ళా తర్వాత ఎమ్మెల్సీ రెండోసారి ఇచ్చిండ్రు. తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత కూడా ఒక్క రూపాయి కూడా ఘన్పూర్ గడ్డకు రాలే. మళ్ళా ఎమ్మెల్యే పదవి ఇచ్చిండ్రు, నీ బిడ్డకు ఎంపీ ఇచ్చిండ్రు. ఇంకేమి ఇస్తాడు కేసీఆర్ నీకు? ఎమ్మెల్యే ఇచ్చిండు, ఎమ్మెల్సీ ఇచ్చిండు, ఎంపీ ఇచ్చిండు, నీ బిడ్డకి ఇచ్చిండు, నీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండు. ఇంకేముంటాయి కేసీఆర్ దగ్గర? ఎందుకు మోసం చేసినావు? ఆనాడు ఎన్టీ రామారావును మోసం చేసి చంద్రబాబు నాయుడుతో చేరినావు, చంద్రబాబు నాయుడు మోసం చేసి కేసీఆర్ దగ్గర చేరినావు, కేసీఆర్ని మోసం చేసి రేవంత్ రెడ్డి దగ్గర చేరినావు. రేపు రేవంత్ రెడ్డిని మోసం చేసి ఎక్కడికి పోతావో అందరికీ తెలుసు. చేసినట్టు ఈ రాష్ట్రంలో ఊసరవెల్లి కూడా సిగ్గుపడేటట్లు. ఊసరవెల్లి అంటే ఏమంటాం? రంగులు మారుస్తుందంటాం. తెలుగుదేశంలో ఎన్టీఆర్ వర్గం, తెలుగుదేశంలో చంద్రబాబు వర్గం, తర్వాత కేసీఆర్, తర్వాత రేవంత్ రెడ్డి. ఎక్కడికి పోతే అక్కడ వాళ్ళకి పొగుడుతూ ఉంటాడు. అబ్బా నువ్వు ఏం చేస్తున్నావు అని, ఏం చేస్తున్నావు, ఏం చేసినావు అంటే 2004 నుంచి వెళ్ళి ఇప్పటిదాకా 2024 20 ఏళ్ళలో ఈ గడ్డకు కానీ, ఈ జిల్లాకు కానీ, లేకపోతే ఈ కుర్సపల్లికి కానీ ఏమైనా చేసినావా? మేము చేసినాం కొద్దిగా, ఇంకా చేయాలి. అందుకే మూడోసారి ప్రభుత్వం రాలే. దయచేసి ఇక్కడి ప్రజలు, ఘన్పూర్ ప్రజలు ఎప్పుడు కూడా దీనికి అండగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా మీకు ఏదైనా పని చేస్తే కేసీఆర్ గారిది కేసీఆర్ ప్రభుత్వం చేస్తారు. మా అక్క చెల్లెలతో ఇప్పుడే మాట్లాడుతూ అంటున్నారు, అవును పింఛన్ 2000 ఇస్తే 4000 ఇస్తా అని చెప్పిండు. ఇంతవరకు దాని గురించి మాట్లాడట్లేదు రేవంత్ రెడ్డి. మా ఆడబిడ్డలందరికీ కూడా చెప్పిండు, మీ అందరికీ కేసీఆర్ అంటే 2500 ప్రతి ఇంట్లో ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా? కేసీఆర్ ఒక్కటే 1,00,000 రూపాయలే ఇచ్చిండు కళ్యాణ లక్ష్మి. నేనైతే కళ్యాణ లక్ష్మి తులం బంగారం మీద పెడతా అన్నాడు. పెట్టిండా? అయ్యో మీ బిడ్డ కాలేజీ పోతుందా, స్కూల్కి పోతుందా, వాళ్ళకి స్కూటీ కొనిస్తా అన్నాడు. కొనిచ్చిందా? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా, నీ బిడ్డకో ఉద్యోగం, నీ కొడుకో ఉద్యోగం అని చెప్పిండు. వచ్చిందా? ఇవాళ ఇక్కడున్న ఈ ఊర్లో ఉన్న ప్రతి గవర్నమెంట్ ఉద్యోగం కూడా కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. గ్రామ పంచాయతీలో పనిచేసే సెక్రటరీ కానీ, అంగన్వాడీలో వచ్చిన కొత్త ఉద్యోగాలు కానీ, మీ రఘునాథపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్న అందరు పోలీసుల ఉద్యోగాలు కానీ, లేక హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ ఏఈఓ కానీ, రైతు వేదికలో కూర్చునే ఏఈఓ కానీ, ఇవన్నీ ఎవరు చేసిండ్రు? కేసీఆర్ గారే చేసిండ్రు. మేము చెప్పుకోలే. అందుకే వాడు చెప్పిన మాటలు నిజమేనని చెప్పి మనం మోసపోయినాం. ప్రతిసారి మోసపోయాం. కాబట్టి దయచేసి కుర్సపల్లి వాసులకు విజ్ఞప్తి, మా మహేందర్ తమ్ముడు చెప్పినట్టు 2 బోర్డుల కోసం అని చెప్పేసి పోరాడుతున్నా. ఒకటి పసుపు బోర్డు, ఒకటి పొగాకు బోర్డు, పసుపు బోర్డు ఈ మధ్య అనంగా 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 ఈ మధ్యకాలంలో వచ్చి నిజామాబాద్లో పెట్టింది. ఇక్కడ కూడా పొగాకు బోర్డు కోసం మీ తరఫున, ఎందుకంటే నేను జనగామ నియోజకవర్గంలో ఉండొచ్చు, జనగామ జిల్లాలోనే ఇది కూడా ఉన్నది. మీ బిడ్డగా, ఈ ఘన్పూర్ బిడ్డగా ఖచ్చితంగా కుర్సపల్లి కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే పొగాకు సంబంధించిన బోర్డు ఖచ్చితంగా కావాలని చెప్పేసి అసెంబ్లీలో కొట్లాడతాను మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, కుర్సపల్లి వాసులకు ఆరోగ్యంగా ఏమన్నా బాగాలేకపోతే నాకోటి ప్రైవేట్ హాస్పిటల్ ఘట్కేసర్లో ఉన్నది. కుర్సపల్లి అనే కార్డు తీసుకొని వస్తే చాలు, ఒక్క పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యం బాగు చేసే బాధ్యత కూడా నాదని తెలియజేస్తున్నా. మా కుర్సపల్లి అన్నలకు కానీ అక్కలకు కానీ ఎవరికి వచ్చినా కార్డు పట్టుకొని వస్తే చాలు, కార్డు పట్టుకొని వస్తే చాలు, కుర్సపల్లి వాసులు అంటే వాళ్ళందరినీ కూడా మంచిగా చూపించి, పరీక్షలు చేపించి, అవసరమైతే ఆపరేషన్ చేపించి, మందులు ఇచ్చి మిమ్మల్ని మళ్ళా పంపిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. ఆయన అంటాడు నేనే నీళ్లు తీసుకొచ్చినా అంటాడు. మీ అందరికీ గుర్తుండాలి, ఈ మధ్య కాలంలో 2023 ఎలక్షన్ల కంటే 4 నెలల ముందు మా సోడిచేపల్లిలో 104 కోట్లతో మేము 3 ప్రాజెక్టులు చిన్న చిన్న తీసుకొస్తే ఇప్పుడు వాటి కొబ్బరికాయ కొడుతూ నేనే చేస్తా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. సిగ్గుపడు, చేయని పనికి నీకు సంబంధించిన కాని వాటికి కూడా నేనే చేస్తాను చెప్పడానికి సిగ్గుపడమని చెప్పి చెప్తున్నాం. ఇవాళ నేను అడుగుతున్నాం, ఘన్పూర్కి డిగ్రీ కాలేజ్ తెమ్మంటే నువ్వు 30 ఏళ్ళ రాజకీయంలో ఎప్పుడైనా ఒక డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినావా? ఆ డిగ్రీ కాలేజ్ జనగామలో మీటింగ్ పెడితే కేసీఆర్ గారిని అడిగి తెచ్చింది మేమే కదా. ఇదే మున్సిపాలిటీ చేయమని చెప్పేసి ఘన్పూర్ని కొడితే దాన్ని అడ్డుపడ్డది, జీవో తీసుకొచ్చింది అడ్డుపడ్డది నువ్వే కదా. మా వాళ్లకు హాస్పిటల్ పోవడానికి దూరంగా ఉన్నది, ఘన్పూర్లో 100 బెడ్ హాస్పిటల్ కావాలని జీవో తీసుకొస్తే హరీష్ దగ్గర పోయి దాన్ని స్టార్ట్ కాకుండా చేసింది నువ్వే కదా. ఏం చేసినావు ఘన్పూర్కి? ఒక రెసిడెన్షియల్ కాలేజ్ తెచ్చినావా? నీళ్ళు తెచ్చినావా? నీళ్ళ గురించి కూడా చెప్తా. హాస్పిటల్ ఏమైనా తీసుకొచ్చినావా? డిగ్రీ కాలేజ్ ఏమైనా తీసుకొచ్చినావా? రోడ్లు ఏమైనా తీసుకొచ్చినావా? ఇవాళ మమ్మల్ని ఇక్కడికి వస్తామంటే కుర్సపల్లికి రాని అని అంటుండు. కుర్సపల్లికి వచ్చే హక్కు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ నాయకులకు అందరికీ ఉన్నది. నువ్వన్నా వేరే దగ్గర నుంచి వచ్చినావు, రాజన్న కానీ నేను కానీ ఈ యొక్క ఘన్పూర్ గడ్డ మీద పుట్టినావు, ఎవరికి భయపడేది లేదు. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది సమితులుగా మారిన, జైళ్ళకు పోయిన, అనేక ఇబ్బందులు పడ్డారు, ఆనాడే భయపడలే. ఇవాళ ఇదే గన్పూర్ సిద్దిపేటతో సమానంగా ఇదే గన్పూర్ నియోజకవర్గం 2004లో విజయరామారావుని గులాబీ జెండా ఎగరేసింది. 2012లో ఉప ఎన్నికలు వేస్తే గులాబీ జెండా ఎగరేసింది. 2014లో 18లో గులాబీ జెండా ఎగరేసింది. ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి పరీక్ష పెడతారో అన్ని పరీక్షల్లో కూడా ఇవాళ గన్పూర్ గడ్డ గెలిచింది. మొట్టమొదటిసారి 2004లో, 2012లో ఉప ఎన్నిక, 2023లో గెలిచిన రెండే. ఒకటి నేను రిప్రజెంట్ చేస్తున్న జనగామ, రెండోది గన్పూర్. ఈయన ఎన్నిక కోసం ఈయనను డిక్లేర్ చేసిన తర్వాత నెల్లూరుల దగ్గర నుంచి ఇక్కడ దాకా నేనే నా కారులో తీసుకొని వచ్చిన. నేనే అందరు చెప్పినా, రాజన్నకు వేరే టికెట్ ఇస్తున్నాం, వేరే చేస్తున్నాం, ఎమ్మెల్సీ చేస్తున్నాం, ఈయన చివరిసారి అంటున్న జీవితంలో అని కేసీఆర్ గారు చెప్తే నేనే తీసుకొచ్చి అందరికీ దండం పెట్టి చెప్పిన. మా సోచిపల్లిలో 3000 మంది కార్యకర్తలందరినీ కూడా తీసుకెళ్లి దండం పెట్టి, అన్న రాజన్న వర్గం కాదు, పల్లా వర్గం కాదు, కడియం వర్గం కాదు, మనందరం కేసీఆర్ వర్గం గులాబీ జెండా ఎగరేయాలని అందరికీ దండం పెట్టి కోరిన. ఇక్కడనే మీటింగ్ అయితే హరీష్ అన్న వస్తే హరీష్ అన్న దగ్గర కూడా ఇదే కడియం చేయాలి, దయచేసి గెలిపించండి అని చెప్పేసి అందరినీ ప్రార్థించినాం. మళ్ళా కేసీఆర్ వస్తే ఏ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా రాలే, నేను నా యొక్క పని ఎన్నికల ప్రచారాన్ని పక్కన పెట్టి ఈయన గెలుపు కోసం వచ్చి ఇక్కడనే ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ మర్చిపోయినావా? నీకోసం ఇక్కడ ఉన్న కార్యకర్తలు, గులాబీ కార్యకర్తలు, తెలంగాణ కార్యకర్తలు మొత్తం చేసిన కృషి అంతా కూడా మర్చిపోయినావా? వాళ్ళ మీద ఇవాళ కొట్టడానికి అని చెప్పి గుండాలను రౌడీలను తీసుకొస్తావా? ఒక్కటే చెప్తున్నా, నీకు అరువు తెచ్చుకున్న గుండాలు రౌడీలు ఉండొచ్చు, మాకు ప్రాణం ఇస్తే గులాబీ కార్యకర్తలు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నా. అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. ఆయన అంటాడు నేనే నీళ్లు తీసుకొచ్చినా అంటాడు. మీ అందరికీ గుర్తుండాలి, ఈ మధ్య కాలంలో 2023 ఎలక్షన్ల కంటే 4 నెలల ముందు మా సోడిచేపల్లిలో 104 కోట్లతో మేము 3 ప్రాజెక్టులు చిన్న చిన్న తీసుకొస్తే ఇప్పుడు వాటి కొబ్బరికాయ కొడుతూ నేనే చేస్తా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. సిగ్గుపడు, చేయని పనికి నీకు సంబంధించిన వాటి కాని వాటికి కూడా నేనే చేస్తాను చెప్పడానికి సిగ్గుపడమని చెప్పి చెప్తున్నాం. ఇవాళ నేను అడుగుతున్నాం, గన్పూర్కి డిగ్రీ కాలేజ్ తెమ్మంటే నువ్వు 30 ఏళ్ల రాజకీయంలో ఎప్పుడైనా ఒక డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినావా? ఆ డిగ్రీ కాలేజ్ జనగామలో మీటింగ్ పెడితే కేసీఆర్ గారిని అడిగి తెచ్చింది మేమే కదా.
ఇదే మున్సిపాలిటీ చేయమని చెప్పేసి గన్పూర్ని కొడితే దాన్ని అడ్డుపడ్డది, జీవో తీసుకొచ్చింది అడ్డుపడ్డది నువ్వే కదా. మా వాళ్లకు హాస్పిటల్ పోవడానికి దూరంగా ఉన్నది, గన్పూర్లో 100 బెడ్ హాస్పిటల్ కావాలని జీవో తీసుకొస్తే హరీష్ దగ్గర పోయి దాన్ని స్టార్ట్ కాకుండా చేసింది నువ్వే కదా. ఏం చేసినావు గన్పూర్కి? ఒక రెసిడెన్షియల్ కాలేజ్ తెచ్చినావా? నీళ్ళు తెచ్చినావా? నీళ్ళ గురించి కూడా చెప్తా. హాస్పిటల్ ఏమైనా తీసుకొచ్చినావా? డిగ్రీ కాలేజ్ ఏమైనా తీసుకొచ్చినావా? రోడ్లు ఏమైనా తీసుకొచ్చినావా? ఇవాళ మమ్మల్ని ఇక్కడికి వస్తామంటే కుర్సపల్లికి రాని అని అంటుండు. కుర్సపల్లికి వచ్చే హక్కు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ నాయకులకు అందరికీ ఉన్నది. నువ్వన్నా వేరే దగ్గర నుంచి వచ్చినావు, రాజన్న కానీ నేను కానీ ఈ యొక్క గన్పూర్ గడ్డ మీద పుట్టినావు. ఎవరికి భయపడేది లేదు. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది సమితులుగా మారారు, జైళ్ళకు పోయారు, అనేక ఇబ్బందులు పడ్డారు. ఆనాడే భయపడలే. ఇవాళ ఇదే గన్పూర్ సిద్దిపేటతో సమానంగా ఇదే గన్పూర్ నియోజకవర్గం 2004లో విజయరామరావుని గులాబీ జెండా ఎగరేసింది. 2012లో ఉప ఎన్నికలు వస్తే గులాబీ జెండా ఎగరేసింది. 2014లో 18లో గులాబీ జెండా ఎగరేసింది. ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి పరీక్ష పెడతారో అన్ని పరీక్షల్లో కూడా ఈ గన్పూర్ గడ్డ గెలిచింది. మొట్టమొదటిసారి 2004లో, 2012లో ఉప ఎన్నిక, 2023లో గెలిచిన రెండే. ఒకటి నేను రిప్రజెంట్ చేస్తున్న జనగామ, రెండోది గన్పూర్. ఈయన ఎన్నిక కోసం ఈయనను డిక్లేర్ చేసిన తర్వాత నెల్లూరుల దగ్గర నుంచి ఇక్కడ దాకా నేనే నా కారులో తీసుకొని వచ్చిన. నేనే అందరు చెప్పినా, రాజన్నకు వేరే టికెట్ ఇస్తున్నాం, వేరే చేస్తున్నాం, ఎమ్మెల్సీ చేస్తున్నాం, ఈయన చివరిసారి అంటున్న జీవితంలో అని కేసీఆర్ గారు చెప్తే నేనే తీసుకొచ్చి అందరికీ దండం పెట్టి చెప్పిన. మా సోచిపల్లిలో 3000 మంది కార్యకర్తలందరినీ కూడా తీసుకెళ్లి దండం పెట్టి, అన్న రాజన్న వర్గం కాదు, పల్లా వర్గం కాదు, కడియం వర్గం కాదు, మనందరం కేసీఆర్ వర్గం గులాబీ జెండా ఎగరేయాలని అందరికీ దండం పెట్టి కోరినా. ఇక్కడనే మీటింగ్ అయితే హరీష్ అన్న వస్తే హరీష్ అన్న దగ్గర కూడా ఇదే కడియం చేయాలి, దయచేసి గెలిపించండి అని చెప్పేసి అందరినీ ప్రార్థించినాం. మళ్ళా కేసీఆర్ వస్తే ఏ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా రాలే, నేను నా యొక్క పని ఎన్నికల ప్రచారాన్ని పక్కన పెట్టి ఈయన గెలుపు కోసం వచ్చి ఇక్కడనే ప్రయత్నం చేసినాం. ఇవన్నీ మర్చిపోయినావా? నీకోసం ఇక్కడ ఉన్న కార్యకర్తలు, గులాబీ కార్యకర్తలు, తెలంగాణ కార్యకర్తలు మొత్తం చేసిన కృషి అంతా కూడా మర్చిపోయినావా? వాళ్ళ మీద ఇవాళ నువ్వు కొట్టడానికి అని చెప్పి గుండాలను రౌడీలను తీసుకొస్తావా?
ఒక్కటే చెప్తున్నాం, నీకు అరువు తెచ్చుకున్న గుండాలు రౌడీలు ఉండొచ్చు, మాకు ప్రాణం ఇస్తే గులాబీ కార్యకర్తలు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మొదటి నుండి ఉన్నంత వరకు కేసీఆర్తో ఉన్నాం కాబట్టి ఉన్నంత వరకు ఇంత దానం చేయమని చెప్పింది కానీ, ధర్మం చేయమని చెప్పింది కానీ మోసం చేయమని చెప్పి చెప్పలే. కడియం శ్రీహరి అలవాటు మాకు రావు. అందుకే దయచేసి కుర్సపల్లి అక్క చెల్లెలకు 2500 వచ్చేదాకా అసెంబ్లీలో కొట్లాడతా. కుర్సపల్లి పెద్దమ్మలకు పెద్దయ్యలకు 4000 పింఛను వచ్చేదాకా కూడా అసెంబ్లీలో కొట్లాడతా. రుణమాఫీ పూర్తిగా వచ్చేదానికోసం అడుగుతా. అదేవిధంగా రైతు బంధు ఒక్కసారి ఇచ్చి ఇచ్చినా ఇచ్చినా అంటున్నాడు. మేము ఒక్కటే అడుగుతున్నా అక్కలని, అక్కడున్న పెద్దమ్మలని, ఈ 10 ఏళ్లలో ఎప్పుడన్నా యూరియా కోసం ఎవడన్నా లైన్ కట్టిందా? కట్టిందా? మరి ఏం రోగం వచ్చింది అలా బీజేపీ వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి? బీజేపీ వాళ్ళకు 8 ఇచ్చిన ఎంపీలు, కాంగ్రెస్ వాళ్ళకి 8 ఇచ్చిన. ఒక్క ఎంపీ కూడా మాట్లాడు బీజేపీ వాళ్ళు. ఎక్కడన్నా మాట్లాడిందా? మంత్రులతో మాట్లాడిందా? మంత్రులతో ముఖ్య ప్రధానమంత్రితో మాట్లాడిందా? కేసీఆర్ గారు యూరియా కోసం ఎండాకాలంలోనే తీసుకొచ్చి మొత్తం స్టార్ట్ చేస్తాడు. 10 లక్షల మెట్రిక్ టన్నులు 10 సంవత్సరాలు మన ఊర్లో ఎవరికన్నా మనకు యూరియా కావాలంటే ఆటో డ్రైవర్కి చెప్పి 1000 రూపాయలు ఇస్తే అన్న మా ఇంటి దగ్గర నేమంటే ఇస్తాడు, లేదా ఇక పొలం దానికి ఏమంటే పొలం దానికి వేసుకోడు. వేసినా లేదా అక్క? అక్క వేసినా లేదా? వేసింది కదా. మరి ఇప్పుడు ఏం రోగం వచ్చింది ప్రభుత్వానికి? యూరియా ఇప్పించలేని సన్నాసి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మా అక్కలకు 2500 ఇస్తారని మోసం చేసిన ప్రభుత్వం, మా పెద్దలకు 4000 ఇస్తారని మోసం చేసిన ప్రభుత్వం, మా చెల్లెలకు స్కూటీలు ఇస్తారని ఇయ్యలేని దత్తమ్మ ప్రభుత్వం. ఈ ప్రభుత్వ ప్రతినిధిగా అందులో పోయి సిగ్గు లేకుండా వాళ్ళ తరఫున మాట్లాడుతున్న కడియం శ్రీహరి రాజీనామా చేయి, మళ్ళీ కుర్సపల్లికి రా, నీ తమ్ముడు కుర్సపల్లి సంగతి ఏదో చూపిస్తాం. అవునా కదా చెల్లె? తప్పు మాట్లాడితే చెప్పు. ఎప్పుడన్నా ఉన్నాడా? ఇవాళ వచ్చి నేను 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 మాట్లాడుతున్నాను. కాబట్టి దయచేసి ఇంత ఎండైనా ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అనేక మంది నాయకులు కార్యకర్తలు వచ్చిన వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మా రాజన్న పాదయాత్ర చేసేది ఆయన ఏదో బాగుకుందామని కాదు, ఆయన అమాయకుడు, మాట్లాడి ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతారు. అవతలోనేమో అన్ని చేస్తారు, దాచుకొని దాచుకొని చేస్తారు, అన్నేమో ఓపెన్గా అన్ని చేస్తారు. మాట్లాడినా తిట్టినా కూడా అన్ని తిడుతుంటారు, వాళ్ళేమో బయట తిడుతూ ఉంటారు. వీళ్ళందరికీ ఇలా కూడా కాంగ్రెస్ ఒకటే అక్కడ పని. కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ నాయకులు ఎదురు చూస్తున్నారు, నాతో మాట్లాడుతున్నారు. ఎన్నిక రాని కడియం శ్రీహరి సంగతి ఏదో చూస్తామని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. అందులో ఉన్న మాలగింజలు పోయినా ఈ యొక్క గులాబీ కార్యకర్తల నాయకులు అంటారు, ఏం చేయాలి సార్, ఇంతకుముందు పనులు చేసినాం, బిల్లులు ఇవ్వట్లేదు, పెద్ద అహంకారి, ఎక్కడ బిల్లులు ఆపుతున్నావు అని చెప్పేసి మా బిల్లులు ఇరికిపోయినాయి, అందుకే ఆయనతో ఉంటున్నామని చెప్తున్నారు. ఒకవైపున ఆయనతో నమ్మకంగా ఉన్న వాళ్ళు ఎవరు లేరు, మాట్లాడతారు, మాట్లాడగానే పక్కకు పెట్టి తిడతా ఉంటారు. మా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు లేరు, కోసినా కూడా ఎర్ర రక్తం కాదు, పింక్ రక్తం వస్తుంది అందరికి కూడా, అందరికి కూడా. కాబట్టి మీ ఇంతసేపు విన్నందుకు మీ అందరు కూడా శిరస్సు వంచి నమస్కారాలు చేస్తూ, ఎప్పుడైనా ఎందుకంటే మీ ఊరు పక్కనే నేను కూడా చిన్న తోట పెట్టుకున్నా ఇక్కడనే రఘునాథపల్లిలోనే. నాది పుట్టినిల్లు వేలేరు మండలం సోడ్చపల్లి అయితే మా మెట్టినిల్లు రఘునాథపల్లి మండలం ఇక్కడే బాంజిపేట. కాబట్టి మీకు పక్కనే ఉంటా, మీకు ఏమైనా అవసరం అయితే తెలుసుకుంటా, వెంటనే చేస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తూ మళ్ళొక్కసారి కుర్సపల్లి వాసులకు చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు. జై తెలంగాణ.